Welcome to our channel. జనవరిలోనే ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నారు. వచ్చే ఏడాది జనవరి నెలలో కొన్ని కీలక గ్రహాల కదలికల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సంపదకు సౌభాగ్యానికి కారకుడైన శుక్రుడు మీనరాశిలో ఈ నెలలో ప్రవేశిస్తాడు. ఈ పరిణామం కొన్ని రాశుల వారిని మిలియనీర్లు చేస్తుంది అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పంచమహాపురుష రాజయోగంలో అత్యంత పవిత్రమైనది మాలవీయ రాజయోగము. శుక్రుడు దయ వల్ల జాతకస్తుడు జాతకస్తురాలు శక్తివంతుడు. ముఖ్యంగా ఈ రాశుల వారికి శుక్రుని యొక్క దయ వలన జాతకస్తులు జాతకస్తురాలు శక్తివంతుడిగా, అదృష్టవంతుడిగా, ధైర్యవంతుడిగా మారుతూ ఉంటాడు. ప్రతి విషయంలోనే అదృష్టం కలిసి వస్తుంది. అవసరం అనుకున్న సమయంలో వీరి డబ్బుల కోసం ఎదురు చూసిన అవసరం ఉండదు. డబ్బు వీరి దగ్గరకు వస్తుంది. సమాజంలో హోదా పెరగడంతో పాటు గౌరవం పెరుగుతుంది. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారు పురుషులకు ఎక్కువ అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. గతం నుంచి వేధిస్తున్న సమస్యల నుంచి ఈ యొక్క సమయంలో పరిష్కారం కాబోతూ ఉంది. ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్తారు. శారీరకంగా మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ధనుసు రాశి వారికి పాత పనులన్నీ తీరుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వృత్తిలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. భాగస్వామితో వ్యాపారం చేస్తున్నట్టయితే మంచి లాభాలు గడిస్తారు. ఇతర ప్రాంతాల్లో వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి పెళ్లి కాని వారికి యొక్క సమయంలో పెళ్లి కుదురుతుంది. గతం నుంచి వేధిస్తున్న సమస్యలన్నీ తీరిపోతాయి. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య సానుకూలత కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. వాహనం కొనాలనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆర్థికంగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి వ్యక్తిగత జీవితంలో మార్పులు చేసుకుంటాయి. కర్కాటక రాశి వారికి అభివృద్ధి చెందుతారు. సృజనాత్మకతతో మంచి పేరు వస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి. వాటిని పరిష్కారం కూడా ఈ సమయంలోనే దొరుకుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి ఆర్థికంగా మంచి స్థితిలోనికి వెళ్తారు. లాభాలు వస్తాయి. అదనపు ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఒక రకంగా ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మంచి స్థాయికి వెళ్ళిపోతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.